కాంగ్రెస్ పార్టీ మాజీ జాతీయ అధ్యక్షురాలు సోనియా గాంధీ 78వ జన్మదిన వేడుకలు పార్టీ కార్యాలయంలో ఘనంగా జరిగాయి. జిల్లా అధ్యక్షులు చిలకా విజయ్ కుమార్ నేతృత్వంలో జరిగిన ఈ వేడుకలకు పార్టీలోని ముఖ్య నాయకులు లింగంశెట్టి ఈశ్వరరావుతో కలిసి జన్మదిన కేక్ ను కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో మాట్లాడుతూ భారతదేశానికి కోడలిగా వచ్చినప్పటికీ తన అత్త భర్త ఆశయాల సాధనే లక్ష్యంగా పార్టీని బలోపేతం చేసుకుంటూ తమ ఇద్దరి పిల్లలను భావితరాల వారికి ఆదర్శంగా నిలిపే విధంగా తయారు చేసిన వీర వనిత సోనియా గాంధీ అంటూ కొనియాడారు. ఈ వేడుకలలో పార్టీ ప్రధాన కార్యదర్శి సునీల్, దాసరి జాన్ బాబు, కూచిపూడి విజయ్, ఎన్ఎస్యుఐ నాయకులు కరీం తదితరులు పాల్గొన్నారు.
సోనియా గాంధీ గారి 78వ జన్మదిన వేడుకలు గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీలో జరపడం చాలా సంతోషంగా ఉంది. ఎక్కడో ఇటలీలో జన్మించి మరి రాజీవ్ గాంధీ గారిని వివాహం చేసి రాజీవ్ గాంధీ గారి మరణాంతరం మరి కాంగ్రెస్ పార్టీ దేశంలో స్థితిగతులను గ్రహించి నడుము బిగించి కాంగ్రెస్ పార్టీ భుజానెత్తుకొని మరి కాంగ్రెస్ పార్టీ నడిపించిన ఘనత సోనియా గాంధీ గారిదే. మరి ఈరోజు చెప్పుకుంటే తెలంగాణ వాళ్ళు మా తల్లి మా తల్లి తెలంగాణ అంటున్నారు. అసలు తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారు. మరి సోనియా గాంధీ గారు పక్కన కర్ణాటక కానీ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ షర్మిలా గారిని నియమించడం కూడా మరి సోనియా గాంధీ యొక్క నాయకత్వమే. మరి షర్మిలా గారు కూడా సోనియా గాంధీ గారి నాయకత్వం బలపరచడానికి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారిని ఎట్లయితే సీఎంగా చేసినటువంటి సోనియా గాంధీ గారు రాజన్న పాలన రావాలంటే ఈ రాష్ట్రంలో షర్మిలా గారు కావాలని మరి షర్మిలా గారు నియమించిన ఘనత కూడా శ్రీమతి సోనియా గాంధీ గారిదే. మరి సోనియా గాంధీ గారు బహుజన దళిత మైనార్టీలకు ప్రత్యేక స్థానాన్ని కేటాయించి ఈ కాంగ్రెస్ పార్టీలో అవకాశాన్ని కల్పించిన ఘనత కూడా శ్రీమతి సోనియా గాంధీ గారిదే. మరి శ్రీమతి సోనియా గాంధీ గారిని వాడవాడ గ్రామ గ్రామంలో పుట్టినరోజులు వేడుకలు చేయాల్సిన అంత అవసరం ఎంతైనా ఉంది. ఒక కాంగ్రెస్
అది లైట్ పడుతుంది చూడమ్మా. ఒక స్త్రీగా, ఒక కోడలిగా, ఒక తల్లిగా ఈ దేశానికి దిశానిర్దేశం చేసే ఒక గొప్ప శక్తిగా ఉన్నటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారి పుట్టినరోజుని ఈనాడు జిల్లా కాంగ్రెస్ పార్టీ ద్వారా జరుపుకోవటం, అందులో మేమందరం కూడా భాగస్వాములం కావడం అనేది చాలా గొప్ప విషయం. మరి ముఖ్యంగా చూసుకుంటే కుటుంబం స్థిరపడుతున్న సమయంలో వారు రాజులైనా, పేదవారైనా, ఉన్నత వర్గాలైనా, దళిత వర్గాలైనా, ఇంకే వర్గాలైనా కూడా ఒక కుటుంబంలోకి వచ్చిన తర్వాత ఒక ఆడపిల్ల కోడలు ఆ కుటుంబాన్ని చక్కదిద్దుకోవాల్సిన ఒక పరిస్థితులు ఉంటాయి. అలా కుటుంబాన్ని చక్కదిద్దుకోవాల్సిన సమయంలో ఒక హఠాన్ మరణం ఇందిరాగాంధీ గారిది వారి కుటుంబాన్ని అనేక రకాలుగా మానసిక క్షోభకు గురి చేసింది. వాటి నుంచి తేరుకునే సమయంలోనే మరి బిడ్డలు చిన్నతనంగా ఉన్నప్పటికి కూడా, బిడ్డలు చిన్నవాళ్ళు అయినప్పటికి కూడా మరి ఒక తల్లిగా వారిని మానసికంగా ధైర్యం చెబుతూ
భారతీయ సంస్కృతి సాంప్రదాయానికి అద్దం పట్టిన మహిళగా, ఇందిరాగాంధీ గారి కోడలుగా, రాజీవ్ గాంధీ గారికి భార్యగా, రాహుల్ గాంధీ ప్రియాంక తల్లిగా మన సంస్కృతి సాంప్రదాయానికి అద్దం పట్టి అత్తగారికి కోడలుగా, ఆదర్శ కోడలుగా, మరి మన దేశానికి ఆదర్శప్రాయమైన మహిళగా ఇవాళ పిల్లలిద్దరిని పెంచి ఈ దేశం కోసం మరి ఇందిరాగాంధీ ప్రాణార్పించింది, రాజీవ్ గాంధీ గారు ప్రాణార్పించారు. ధైర్యంగా మరి ఉన్న బాధని
కాంగ్రెస్ పార్టీకి జీవం పోసి సోనియమ్మ వారి కుటుంబంలో ఎన్నో ఒడిదుడుకులు వచ్చినప్పటికీ కూడా, అంటే మనందరికీ తెలుసు, అత్తగారు చనిపోయారు, తన భర్త చనిపోయారు, అయినప్పటికీ కూడా ఇద్దరు బిడ్డలను పెంచి పెద్ద చేసి పార్టీకే అంకితం చేసినటువంటి మహోన్నతమైనటువంటి మహాసాధ్వి సోనియమ్మ గారు. ఈ రోజున మనం అమ్మ పుట్టినరోజుని పార్టీ ఆఫీసులో ఘనంగా జరుపుకుంటున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ముందు వెనక అన్నీ కూడా అమ్మాయి ఉన్నారు కాబట్టి మనం రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలి.
సందర్భంగా దేశవ్యాప్తంగా మరి ఆమెకి మరి ఘనంగా చెప్పాలంటే సంతోషకరంగా ఆమెకి జన్మదిన వేడుకలు తెలియజేస్తూ అందరూ కూడా పండుగలా జరుపుకుంటున్నారు. కారణం ఏంటంటే ఆమె ఒక ఉక్కు మహిళగా వర్ణించవచ్చు. అది ఒక కుటుంబంలో 2 మరణాలు అంటే 2 హత్యలు జరిగినాయి. అయినా కానీ ఆమె దృఢంగా ఉండి మరి పార్టీని ముందు నడిపించింది. ఆమె ప్రధానమంత్రి పదవిని కూడా వదులుకొని మరి త్యాగం చేసి దేశం కోసం ఆమె మరి ఎన్నో కార్యాచరణ చేసుకుంటూ మరి ఇద్దరు పిల్లల్ని మరి జాగ్రత్త పెంచుతూ మరి
ఈరోజు మన భారతదేశంలో ఇద్దరు ఉక్కు మహిళలు ఉన్నటువంటి పరిస్థితి. ఒకళ్ళు శ్రీమతి ఇందిరాగాంధీ అయినప్పటికీ కూడా మరొక్కరు శ్రీమతి సోనియా గాంధీ గారు. ఎందుకంటే నిజంగా పెద్దలు చెప్పినట్టు వాళ్ళ కుటుంబాల్లో నుంచి వాళ్ళ సొంత మనుషుల్ని కోల్పోయినప్పటికి కూడా ఆ బాధను, ఆ ఆవేదనను ఉంచుకోకుండా ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశ భవిష్యత్తు కోసం ఏదైతే వాళ్ళ కుటుంబాలనే త్యాగం చేసినటువంటి ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. నిజంగా ఈరోజు సోనియా గాంధీ మేడం గారికి